హలో నమస్తే, మీరు చూస్తున్న Manapallemanapantalu YouTube channel. నేను మీ సునీల్. ఇంక ఈరోజు 11వ తారీఖు 6వ నెల 2025 సంవత్సరం బుధవారము. ఇంకా మదనపల్లి టమాటా మార్కెట్లో దిగుమతి అయితే నిన్నటి పైన అయితే పెరిగింది, చాలానే వచ్చింది ఎక్కువ స్టాక్ అన్ని మండీల్లో చూసుకున్నట్లయితే. ఇంకా నేను మొలకల చెరువు మార్కెట్ చూస్తే టాప్ అయితే అక్కడ 600 రూపాయలు పడింది, టాప్ అండ్ టాప్ 600 రూపాయలు పడింది. ఇంక ఈరోజు తిరుపతి మార్కెట్కి వెళ్తే 30 కిలోల బాక్సు 500 రూపాయలు అయితే వెళ్ళింది టాపు. ఇంకా నాసిక్ వెళ్ళామంటే ఈరోజు టాప్ అయితే పెరిగింది, 550 రూపాయలు అయితే వెళ్ళింది నాసిక్ టాప్. చూద్దాం మదనపల్లిలో ఏ విధంగా వెళ్తాయనేది. నిన్నటి పైన అయితే స్టాక్ ఎక్కువ వచ్చింది, ధరలు అయితే యాక్షన్ జరిగిన తర్వాత తెలుస్తుంది. ఇంకోటి వాతావరణ శాఖ అప్డేట్ అయితే ఇచ్చింది, రానున్న 2-3 రోజుల్లో మోస్తరు ఇంకా భారీ వర్షాలు పడతాయనేసి. పొడి వాతావరణం, దానికి అనుగుణంగానే పొడి వాతావరణం అయితే ఉంది. దయచేసి రైతులందరూ జాగ్రత్తగా ఉండండి. ఈ వానల్ని ఇంకా మన పంటను మనం కాపాడుకుందాం. రేట్లు పెరుగుతున్నాయి కాబట్టి మన తోటను జాగ్రత్తగా కాపాడుకున్నాం. ఇన్ని రోజులు రేట్లు లేవు, ఎప్పుడైనా కాపాడుకున్నాం. Thank you.